అందరికీ SAIRAM. మనం ఇంతకు ముందు నాలుగు వీడియోలలో శ్రీకృష్ణ పరమాత్మునికి శ్రీ సత్యసాయి పరమాత్మునికి ఉన్న దగ్గర పోలికల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఇంతకుముందు దీనికి సంబంధించిన నాలుగవ వీడియోలో ఈ అవతారాల గురించి మహర్షులు ఏం చెప్పారో విన్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో నాడు సంహారము నేడు సంస్కరణము అనే అంశం గురించి తెలుసుకుందామండి. నాడు సంహారము అంటే శ్రీకృష్ణావతారంలో శ్రీకృష్ణుడు రాక్షసులను సంహరించాడు. కానీ ఈ కలియుగంలో మనమందరము మానవ రూపంలో ఉన్న రాక్షసులమే కాబట్టి మన ఈ సత్యసాయి అవతారంలో సంహారం లేదు కదండి. మనలో ఉన్న రాక్షస గుణాలను తరిమికొట్టి మనలను మంచివారిగా చేయటమే ఈ అవతారం యొక్క ప్రధాన లక్ష్యము. ఇప్పుడు శ్రీకృష్ణావతారంలో పూతన అనే రాక్షసి మన చిన్ని కృష్ణుడికి పాలు ఇవ్వటానికి వస్తే ఆ రాక్షసిని మన చిన్ని కృష్ణుడు ఎలా చంపాడో, అంటే ఆమెలోని రాక్షస గుణాలను ఆమెను ఎలా చంపాడో తెలుసుకుందామండి. శ్రీకృష్ణుని మేనమామైన కంసునికి తాను ఒక చిన్నపిల్లవాడి వలన చచ్చిపోతానని తెలిసి చాలా భయం పట్టుకుందట. అందుకని అక్కడ ఆ రాజ్యంలో ఉన్న చిన్నపిల్లలందరినీ చంపేయమని పూతన అనే రాక్షసిని ఆజ్ఞాపించాడట కంసుడు. అప్పుడు పూతన రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఊరూరు తిరుగుతూ చిన్నపిల్లల్ని ఏడుపు వినిపించిన చోట కల్లా వెళ్ళి వాళ్లకు పాలు ఇస్తూ ఉండేదట. ఆమె విషపూరితమైన పాలు తాగిన చిన్నపిల్లలు చచ్చిపోయేవారట. అలా చంపుకుంటూ వ్రేపళ్లకు వచ్చిందట. ప్రతి ఇల్లు చూసుకుంటూ వస్తూ ఉంటే నందుని ఇంట్లో చిన్నపిల్లల ఏడుపు వినిపించిందట. చిన్నపిల్లల ఏడుపు వినగానే చాలా సంతోషంతో అందమైన యువతగా మారిపోయి ఆ ఇంట్లోకెళ్ళి మన బాలకృష్ణుణ్ణి చూసిందట. ఆ బాలుడు తన్న చంపటానికే ఎదురు చూస్తున్నాడు అని ఆ రాక్షసికి తెలియదు కదా. అందుకని ఆ చిన్ని కృష్ణుని ఎత్తుకుని ముద్దాడిందట. ఆమె అందం చూసి అక్కడ ఉన్న గోపికలు కూడా ఆమెను ఏమీ అనలేకపోయారట. ఆ అందమైన యువతి అంటే పూతన రాక్షసి మన చిన్ని కృష్ణునికి పాలు ఇవ్వబోతే యశోదమ్మ రోహిణమ్మ పాలు ఇవ్వవద్దు అని ఆమెను వారించారట. అయినా కానీ ఆ యువతి ఏమీ భయపడకుండా ఆ చిన్ని కృష్ణునితో ఇలా అందట. ఓ చిన్ని కుమారా, నా చనుపాలు కొన్ని తాగు, తర్వాత నీ అందం ఎలా ఉంటుందో తెలుస్తుంది, నా అందం కూడా సఫలీకృతమవుతుంది అని మర్మంగా పలికి పూతన రాక్షసి బాలకృష్ణుడికి విషం కలిపిన పాలు తన పాలు ఇవ్వసాగిందట. బాలకృష్ణుడు ఆమె పాలు తాగుతూ ఆమె శరీరంలోని శక్తినంతా పీల్చేశాడట.
శరీరంలోని శక్తినంతా పాలు తాగుతూ పీల్చేతిలోకి పూతన రాక్షసి విలవిల్లాడిపోయి కెవ్వునరిచి ప్రాణాలు కోల్పోయి తన యథార్థమైన వికృత రూపం అంటే రాక్షసి రూపంతో నేల కూలిపోయిందట. ద్వాపరయుగంలో అంటే శ్రీకృష్ణావతారంలో దుష్టుల్ని సంహరించటమే పరమాత్ముడు కర్తవ్యంగా పెట్టుకున్నాడు కాబట్టి అలా చేశాడనమాట. శ్రీహరి దివ్యస్పర్శతో పూతన కల్మషాలన్నీ హరించి వేయడం చేత అగ్నిలోకాలను ఆమె దేహం నుండి సుగంధ పరిమళాలు ఆ చుట్టుపక్కలంతా వ్యాపించాయిట. శ్రీహరి తన మీద కాళ్ళు చేతులు ఉంచి స్తన్యం అంటే పాలు తాగిన కారణం చేత ఆ రాక్షసాంగన ఆత్మజ్యోతి పరంధాములో అంటే శ్రీకృష్ణులో లీనమైపోయిందట. నాడు సంహారము అంటే శ్రీకృష్ణావతారంలో పూతన రాక్షసిని ఎలా సంహరించాడో తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ అవతారం అంటే మన సత్యసాయి అవతారంలో సంస్కరణము గురించి తెలుసుకుందామండి. మన సత్యసాయి భగవానుడు చిన్నప్పటి నుంచి దివ్య శక్తులతో విరాజిల్లుతూ ఉండేవారట. పుట్టపర్తిలో కొంతమంది అది చూడలేక అసూయాద్వేషాలతో రగిలిపోతూ ఉండేవారట. మన సత్యసాయి భగవానుడిని సత్యం అని పిలిచేవారట కదా. ఈ సత్యం తన స్నేహితులతో తిరుగుతూ ఉంటే పుట్టపర్తిలో కొంతమంది సత్యాన్ని తమ ఇంటికి పిలిచి ప్రేమగా తునిబండారాలు పెడుతూ ఉండేవారట. మన స్వామి కూడా వాళ్ళ భక్తిని కాదనలేక వాళ్ళు ఇచ్చినవి తినేవారట. ఈ విధంగానే సత్యానికి అతని మిత్రులకు కూడా ఒక ఆమె తినుబండారాలు పెట్టి చాలా ఆనందాన్ని పొందేదట. మన స్వామి అంటే పడని వాళ్ళు ఆమెకు మాయమాటలు చెప్పి వాళ్ళ వైపు తిప్పుకున్నారట. మన స్వామి ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు గారెలు వండి ఆ గారెల్లో విషం కలిపి పెట్టు అని చెప్పారట. అలాగే ఒకరోజు స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె స్వామి మిత్రులందరికీ మామూలు గారెలు పెట్టి మన స్వామికి మాత్రం విషం కలిపిన గారెలు పెట్టిందట. స్వామి మామూలుగానే అందరితో పాటు నవ్వుతూ ఆ గారెల్ని తినేసి ఆ ఇంటి నుంచి బయలుదేరారట. తాను పెట్టిన విషం ఎలా ఉందో చూద్దామనే కుతూహలంతో ఆమె కూడా వారితో పాటు వెళ్ళిందట వెనకాలే. కొంత దూరం వెళ్ళేటప్పటికి స్వామి కడుపులో తిప్పసాగిందట. ఒక్కసారిగా తిన్న గారెలన్నీ వాంతైపోయినాయట. సత్యం ఒక్కసారిగా అంటే మన స్వామి ఒక్కసారిగా తీక్షణంగా ఆమె వైపు చూశారట. ఆమె గజగజ వణికిపోయిందట. ఆమె అమాంతం స్వామి పాదాలపై పడి జరిగింది చెప్పి తను క్షమించమని వేడుకుందట. స్వామి దయాళువు కదా, వెంటనే ఆమెకు అభయం ఇచ్చారట. తాను చేసిన పనికి ఎంతగానో పశ్చాత్తాపం పొంది పరిశుద్ధురాలై ఆమె మన స్వామికి భక్తురాలిగా మారిపోయిందట. ఆమె అభ్యర్థనపై తర్వాత కూడా స్వామి వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవారట. అలాగే ఇంకోసారి స్వామి తన మిత్రులతో పాటు ఆ విషం పెట్టిన ఆమె ఇంటికి వెళ్ళారట. స్వామిని చూసి ఆమె టిఫిన్ తయారు చేయబోయిందట. అప్పుడు స్వామి ఆమెను ఉద్దేశించి, బంగారు, నువ్వు మామూలు టిఫినే చెయ్యి, ఇదివరకులాగా స్పెషల్స్ ఏమీ చేయకు అని చిరునవ్వుతో అన్నారట.
తమకు విషం పెట్టినా కానీ వాళ్ళని క్షమించే గుణం దేవుళ్ళైన వాళ్ళకే చెల్లింది. కానీ మానవులమైన మనం క్షమించగలమా చెప్పండి? నాకు విషం పెడతారా, వాళ్ళ అంతు చూస్తాను అని అనుకుంటాం కదండి. జై SAIRAM.